జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలంలోని గాంధీనగర్ గ్రామంలో వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటిన పంచాయతీ కార్యదర్శి చంద్రగిరి రాకేష్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాపాలనలో భాగంగా గ్రామంలో త్రాగునీరు, పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, వనమహోత్సవంలో భాగంగా మొక్కలు నాటుట కార్యక్రమం చేస్తూ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు రాకుండా బ్లీచింగ్ చల్లడం, పిచ్చి మొక్కలు తొలగింపు, మురికి కాలువల శుభ్రం చేయడం కార్యక్రమాలు చేస్తూ గ్రామాన్ని అందంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈజీఎస్ఎఫ్ఏ రామకృష్ణ, కారోబార్ బి సంపత్ కుమార్లు పాల్గొన్నారు.
మేము ఒక వేసీకరణ అనేది అలాట్ చేసి వాళ్ళతో మొక్కలు పోయించి జీపీ ట్రాక్టర్తో సహా మేము ట్యాంకర్ పేమెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క మొక్కని, మేము పెట్టిన ప్రతి ఒక్క మొక్కని 100% వాటిని బతికిస్తామని మేము మనస్ఫూర్తిగా చెబుతున్నాము, కోరుకుంటున్నాము. మాది భూపాలపల్లి జిల్లా గన్పూర్ మండల్ గాంధీనగర్ జీపీ. నేను ఫీల్డ్ అసిస్టెంట్గా గత 12 సంవత్సరాల నుండి విధులు నిర్వహిస్తున్నాను. మా ఎంజీఎన్ఆర్ఈజిఎస్లో భాగంగా మేము గత ఈజీఎస్ స్టార్టింగ్ నుండి చాలా వర్క్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఉన్న మన జూలై నెలలో మనకు ఎక్కువ శాతం వన మహోత్సవం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అందులో గాను మేము చాలా మొక్కలు నాటడం జరుగుతుంది. మేము మా గౌరవ ఎంపీడీఓ ఆదేశాల మేరకు మేము నిన్నటి నుండి మేము మొక్కలు నాటడం జరుగుతుంది. అమృత్ సరోవర్లో ప్రజెంట్ అయితే అమృత్ సరోవర్లో వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది, మొక్కలు పెట్టడం జరుగుతుంది. ప్రతిసారి కూడా, ప్రతి సంవత్సరం కూడా చాలా మొక్కలు పెట్టుకుంటూ నేషనల్ హైవేకి కానీ, మేము పల్లె ప్రకృతి వనాలు కానీ, పల్లె బృహత్ వనాలు కానీ, చాలా మొక్కలు క్రీడా ప్రాంగణంలో బయోఫెన్సింగ్ కానీ, కెనాల్ బండ్ ప్లాంటేషన్ కానీ, హరిత వనాలు కానీ చాలా మొక్కలు నాటడం జరిగింది. ప్రతి ఒక్క వర్క్
గౌరవ కలెక్టర్ గారు వాళ్ళ ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ప్రజల దగ్గర నుండి అప్రమత్తంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్ని వర్కులు సకాలంలో పూర్తి చేస్తున్నారు.